హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. నేను ఆ రోజు మార్నింగ్ మార్నింగే వీడియో అనేది స్టార్ట్ చేశానండి. ఇక నాకు తెలిసిన యోగా అలాగే కొన్ని చిన్న చిన్న ఎక్సర్సైజ్ అయితే చేస్తూ ఉన్నాను. ఎందుకు అంటారా, వెయిట్ లాస్కి అయితే మాత్రం కాదు, కానీ ఫిజికల్గా యాక్టివ్గా ఉంటాము, అందులో హెల్త్కి కూడా చాలా మంచిది. అందుకని నేను ఈ ఎక్సర్సైజ్ యోగా అనేది కంపల్సరీగా చేసుకుంటామన్నమాట. దాని తర్వాత ఇలా బయటకు వచ్చి చూస్తే ఆఫ్టర్ డిన్నర్ నైట్ మాత్రం కంపల్సరీగా 1 అవర్ వాకింగ్ అయితే వెళ్తామన్నమాట. నేను మా వారు ఇద్దరం వెళ్తాము. అదనమాట అండి. ఆఫ్టర్ డిన్నర్ వాక్ చేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అని అయితే మాత్రం నేను విన్నాను. ఇక మార్నింగ్ మార్నింగ్ ఇలా వీడియో తీస్తూ ఉన్నాను కదా, మార్నింగ్ ఇలా బయటకు వచ్చి చూస్తే ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో, భలేగా ఉంటుంది. ఇక పిల్లలకి ఏంటంటేనండి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఆల్టర్నేట్ డేస్ స్కూల్ ఉందన్నమాట. ఒకరోజు ఎగ్జామ్, ఒకరోజు హాలిడే. సో నేను ఆ రోజు హాలిడే కాబట్టి పిల్లలు ఎలాగో ఇంట్లో ఉంటున్నారు కాబట్టి మధ్యాహ్నం వంట చేస్తే వేడివేడిగా తింటారు అని అందులో నాన్ వెజ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే చికెన్ కర్రీ అలాగే చికెన్ ఫ్రై కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ వేడి నీళ్ళు కాబెడుతూ ఉన్నాను అనమాట, హాట్ వాటర్ తాగడం కోసం అని చెప్పి. మార్నింగ్ వంట లేకపోతే కొంచెం రిలాక్స్ అయ్యి ఇంట్లో పనులన్నీ కూడా ఒక గంటలో చేసేసుకోవచ్చు అనమాట. నాకు కూడా చాలా ఈజీ అనిపిస్తుంది. వంట ఉందనుకోండి, ఇంకా మార్నింగ్ మార్నింగ్ వంట తర్వాత క్లీనింగ్ చాలాసేపు కిచెన్లోనే సరిపోతుంది కాబట్టి నార్మల్ క్లీనింగ్ వర్క్స్ అనేవి కొంచెం లేట్ అవుతాయి అన్నమాట. ఇక నేను కొంచెం రిలాక్స్ అయ్యి హాట్ వాటర్ తాగిన తర్వాత ఇక నేను మిల్క్ ప్యాకెట్ కూడా బయట పెడుతున్నాను అనమాట. పిల్లలకి మిల్క్ ఇస్తాను, అలాగే బ్రెడ్ న్యూటెల్లా తినేస్తారండి. కొంచెం సేపు అయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తాను. ఇక మిల్క్ కొంచెం సేపు బయట పెడితే నార్మల్గా అయిన తర్వాత, అంటే నార్మల్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత పాలు పొయ్యి మీద పెడతాను. లేకపోతే అప్పుడే పెట్టాను అనుకోండి మళ్ళీ ఇరిపోయే ఛాన్స్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి. ఇక చూసారు కదా, నైట్ దాదాపు కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకోవడం వల్ల కిచెన్ చాలా నీట్గా ఉంటుందండి. మన కిచెనుని morning and evening 2 times clean చేసాము అంటే చాలా నీట్గా ఉంటుంది. డిన్నర్ అయిన తర్వాత ఒకసారి క్లీన్ చేసుకుంటానండి. మార్నింగ్ లేగానే చూసారు కదా, ఇలా నీట్గా ఉంటుందన్నమాట కిచెను.
తర్వాత ఇప్పుడు ఎలాగో లంచ్ అవి ప్రిపేర్ చేస్తాం కదా, బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఒకసారి క్లీన్ చేసేస్తాం. పాలు కూడా పెట్టేశాను, అవి పొంగొస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు కాఫీ కలుపుకుంటాను. డైరెక్ట్గా కాఫీ తాగే కంటే కూడా కొంచెం వేడి నీళ్ళు తాగిన తర్వాత కాఫీ తాగితే బాగుంటుంది. అదనమాట. ఇక్కడ కాఫీ తాగితే ఇంకా టకటక పనులు అనేవి మొదలు పెట్టొచ్చండి. అందుకనే నేను కాఫీ తాగుతూ ఉన్నాను. టీ కూడా తాగుతాను కానీ బట్ తగ్గించేసాను అనమాట. ఇప్పుడు టీ అనేది రేర్గా ఎప్పుడో హెడేక్ ఉండి తాగాలి అనిపించినప్పుడు మాత్రమే తాగుతూ ఉన్నాను. రెగ్యులర్గా అయితే తాగట్లేదు. మార్నింగ్ కాఫీ తాగేసి ఇంకంతే, ఒక్క పూట మాత్రమే తాగుతూ ఉన్నాను. ఈవినింగ్ కూడా తాగట్లేదు. తాగాలి అనిపిస్తే తాగుతాను కానీ కొంచెం మానుకుందాము, ఏదైనా మంచిది కదా, అన్నిసార్లు తాగడం మంచిది కాదని చెప్పి ఇప్పుడు 1 కప్ కాఫీ అయితే తాగుతున్నాను. అలా రిలాక్సింగ్గా కాఫీ తాగిన తర్వాత ఇంకా గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసి తడిబట్ట పెట్టేసి ముగ్గు అనేది పెట్టుకుంటాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ యాక్చువల్గా అయితే పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత పెట్టుకుంటాను. బట్ ఈరోజు పిల్లలకి ఎలాగో స్కూల్ లేదు కాబట్టి ముందుగానే ఈ వర్క్ అనేది ఫినిష్ చేస్తున్నాను. ఇది వచ్చేసి అమ్మవారి పాదాలండి. నేను కాణిపాకం వెళ్ళినప్పుడు ఈ చిన్నది ఇలాంటి ప్లేట్ లాంటిది తీసుకున్నాను అనమాట. ఇలా మనము ముగ్గు వేసి ఇలా తీయంగానే కూడా అమ్మవారి పాదాలు పడతాయి. నేను లోటస్ ఒకటి, అలాగే అమ్మవారి పాదాలు, ఇవి రెండు కూడా తెచ్చుకున్నాను అనమాట. జాలిలాగా ఉంటుంది కదా, సేమ్ షేప్ డ్రా చేసి ఉంటుంది అనమాట. డ్రా చేసిన దాని మీద మనం ముగ్గు పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. తీస్తే చూసారు కదా అమ్మవారి పాదాలు. మంగళవారం అలాగే శుక్రవారం ఇలా వేసుకుంటే మంచిది, కానీ నేను రెగ్యులర్గా అమ్మవారి పాదాలు అయితే వేసుకుంటాను. ఇంకా నేను ముగ్గేం చేంజ్ చేయను అనమాట. రెగ్యులర్గా బార్డర్ అయితే ఇదే వేసుకుంటాను. నాకు ఎందుకో ఫస్ట్ నుంచి కూడా అదొక సెంటిమెంట్, అమ్మవారి పాదాలు అలాగే లోటస్. ఇక్కడ అన్నీ కూడా వైట్ టైల్స్ ఉన్నాయి కాబట్టి పెద్దగా కనిపించదు. అందుకని నేను కలర్స్తో అయితే ముగ్గు వేసుకుంటానండి, బాగా తెలుస్తుంది కదా. ప్రీవియస్ వీడియోస్లో మీరు గమనించి ఉంటే ఎప్పుడూ ముగ్గు చూయించేదాన్ని, బట్ ఈ మధ్య చూయించట్లేదు కదా అని ఈరోజు చూపిస్తూ ఉన్నాను. దాని తర్వాత ముగ్గది పెట్టుకున్న తర్వాత ఇంట్లో ఇంకా ఊడుస్తూ ఉన్నానండి. టకటక ఇల్లు చేసి అన్ని రూమ్స్ కూడా క్లీన్ చేసుకుంటూ వస్తాను. ఈరోజు ఏంటంటే కొంచెం ఇల్లు ఊడ్చేటప్పుడే అన్ని రూమ్స్ క్లీన్ చేద్దాము అనుకొని ముందు హాల్, సోఫాలన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత ఇల్లు ఊడ్చేసాను. దాని తర్వాత బెడ్రూమ్స్ అనమాట. 1 బై 1 3 బెడ్రూమ్లు కూడా ఇలాగే క్లీన్ చేసుకుంటూ నీట్గా ఊడ్చేసాను. అంటే చాలా పెద్ద పని అయిపోతుంది. 1 అవర్లో మనం పని అనేది టకటకా చేసుకోవచ్చు,
పైగా టైం వేస్ట్ అవ్వదు.
ఇక్కడ బెడ్షీట్స్ కూడా నీట్గా తీసేసి వాషింగ్ మిషన్ కూడా వేసేసుకున్నాను.
దుమ్ము అనేది బాగా పడుతుందండి. మాకు ఎండ చాలా వస్తుందన్నమాట. 8 అయిందంటే మాత్రం అసలు తట్టుకోలేము. అందుకని నేను 7:30 ఆ టైంలోనే వేసేస్తున్నాను. ఆల్మోస్ట్ వస్తూనే ఉంది, మీరు గమనించారా వీడియోలో? బట్ ఎండ అయితే బాగా మాకు రోడ్డు పక్కనే హౌస్ అవ్వడము, దుమ్ము చాలానే వస్తుంది. నేను మార్నింగ్ యోగా తర్వాత బెడ్షీట్ అనేది వాషింగ్ మిషన్ వేసేసాను కాబట్టి నా పనులు అయ్యేసరికి ఆల్మోస్ట్ నేను ఇల్లు చేశాను, తడిబట్ట పెట్టేసాను. వాషింగ్ మిషన్ అయిపోయింది కాబట్టి బట్టలు కూడా ఆరేస్తున్నాను. ఆల్మోస్ట్ నాకు వర్క్ అంతా కూడా అయిపోయినట్టేనండి. ఇలా మనము పని వెనుక పని చేసుకుంటే ఎంతో టైం పట్టదు, 1 అవర్ సరిపోతుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా చేస్తున్నాను. ఏం లేదండి, పప్పొంగల్ చేస్తున్నాను. కుక్కర్లో పెట్టాను. విజిల్ వచ్చేసరికి బట్టలు కూడా ఆరేస్తూ ఉన్నాను. వన్ బై వన్ టకటకా చేసేసుకుంటే 1 అవర్ లోపే మనకి పని అయిపోతుందండి. ఎంత పెద్ద ఇల్లైనా పనమ్మాయితో పని లేకుండా, వాళ్ళ హెల్ప్ లేకుండా మనము కొంతవరకు అయితే చేసుకోగలము. మనం ఏంటంటే ప్రతి ఒక్క పనిని కూడా షెడ్యూల్ చేసుకోవాలన్నమాట. ఈ టయానికి ఈ వర్క్ చేసుకోవాలి అని ముందు రోజే మనం అనుకున్నాం అనుకోండి, ఏదైనా క్లీనింగ్ ఉన్నా కూడా ఈ టయానికి మనం చేసుకోవాలి, ఈ టైంకి తడిబట్ట, గిన్నెలు అన్నీ అయిపోవాలి అనుకుని టకటకా చేసుకోవచ్చు. అంటే మనము పని చేయాలంటే కొంచెం బద్ధకంగానే అనిపిస్తుంది నాకు కూడా. అలాంటప్పుడు ఏంటంటే మనము ఎదర్ మ్యూజిక్ పెట్టుకొని అయినా చేసుకోవాలి, లేదు అంటే కీ పెట్టుకోవచ్చండి. నేను ఒక్కోసారి ఇలా ప్లాన్ చేసుకుంటాను. ఇల్లు చేయడము, క్లీనింగ్ ఇదంతా కూడా ఒక 1 అవర్లో పెట్టి వర్క్ అంతా చేసుకోవాలి అని టైమర్ అయితే పెట్టుకుంటాను. హ్యాపీగా అనిపిస్తుంది 1 అవర్ లోపే నేను ఇన్ని పనులు చేసేసుకున్నాను అని. ఎప్పుడు కాదులేండి, ఎప్పుడైనా బద్ధకంగా ఉండి నాకు పని చేయాలి అనే ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎలాంటి టిప్స్ అనేవి పాటిస్తానన్నమాట. అప్పుడు టకటకా పనులు అయితే చేసుకుంటాం. మన ఇల్లు ఎప్పుడూ కూడా నీట్గా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడా టక్కున చెప్పలేం కదా, ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అలా వచ్చినప్పుడు మన ఇల్లు ఎప్పుడు నీట్గా అనిపిస్తుంది, మన మీద ఒక మంచి ఇంప్రెషన్ అంటూ వస్తుంది వాళ్ళకి. అది ఈ బ్రేక్ఫాస్ట్ కూడా అయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. దాని తర్వాత ఆ వంట అనేది చేస్తూ ఉన్నాను. చికెన్ అనేది ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇది వచ్చేసి కర్రీ చేస్తున్నాను. అలాగే ఫ్రైకి అయితే నేను ఈవినింగ్ స్నాక్ లాగా చేద్దాము అని చెప్పి అది కూడా మ్యారినేట్ చేస్తాను. చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనుకోండి. ఈలోపు ఇది బాగా మ్యారినేట్ అవుతుంది. అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు అని చెప్పి నేను ఫ్రిడ్జ్లో అయితే పెడదాం అనుకుంటున్నా. మీకు చూపిస్తాను వీడియోలో కూడా. నీట్గా చికెన్ వాష్ చేసుకొని ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కర్డ్ కూడా వేసుకున్నా. కర్రీ కోసమని ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రై కోసం అనమాట.
పిల్లల కోసమే ఇది. అలాగే దీంట్లో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసుకున్నాక దీంట్లో 2 పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిపాయలు కూడా వేసానండి. వేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈవినింగ్ చేస్తాను. నేను చికెన్ కర్రీ అయితే ఈ విధంగా చేస్తానండి. కుక్కర్లో చేసుకుంటున్నానండి. చాలా క్విక్గా అయిపోతుంది. మనము నార్మల్గా ఎలా చేస్తామో విడిగా చేసినట్టే వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా క్విక్గా అయిపోతుంది కదా. ఇక్కడ నేను పోపులు పెట్టి చూపిస్తున్నాను కదా, ఇదేంటంటే మసాలాల కోసం సపరేట్గా ఇది ఒకటి పెట్టుకున్నానండి. మనము నార్మల్గా పోపు దినుసులు వెజ్ కర్రీస్ చేసేటప్పుడు ఉన్న పోపు దినుసులు వేరే పెట్టుకుంటాను. నాన్ వెజ్కి అంటే బిర్యానీ కానీ, ఫిష్ కర్రీ, అలాగే చికెను మటన్ చేసేదానికి మసాలాలు, బిర్యానీ మసాలాలు అన్నీ కూడా సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా ఎన్ని బౌల్స్ ఉన్నాయి, వాటిల్లో ఓన్లీ ఈ నాన్ వెజ్ ఐటమ్స్కి కావాల్సినవి ఐటమ్స్ అన్నీ కూడా బిర్యానీ దినుసులు అందులో వేసి పెట్టుకున్నా. ఇలా సపరేట్ సపరేట్గా ఉంటే మనకు ఈజీ అవుతుంది కదా, అదనమాట. ఇందులో చెక్క, లవంగ, ఇలాచి, మిరియాలు, షాజీరా అన్నీ కూడా అలాగే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ కర్రీ కోసం అని చెప్పి కుక్కర్ పెట్టుకున్నాను కదా. కుక్కర్ పెట్టేసి లైట్గా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి బిర్యానీ దినుసులు కూడా వేసుకున్నానండి. దాని తర్వాత ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అవి వేగుతూ ఉన్నాయి కదా. ఎప్పటికప్పుడు మనము వంట చేసేటప్పుడు ఇలా ప్లాట్ఫామ్ నీట్గా క్లీన్ చేసుకుంటూ చేసుకుంటే వంట త్వరగా అయిపోతుంది. అలాగే మన ప్లాట్ఫామ్ కూడా చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. ఇది చూసారు కదా, పోపు దినుసులు కూడా పైన పెట్టేస్తూ ఉన్నాను. ఇవి రెండు కూడా నాకు అందుబాటులోనే పెట్టుకుంటానండి, అదనమాట. అలాగే ఇలాచీ వచ్చేసి నేను 2 రకాలుగా పెట్టుకుంటాను. ఆ పూజల దగ్గర ప్రసాదాలు చేసేటప్పుడు కంపల్సరీగా మనము ఇలాచీ వేసుకుంటాం కదా, పాయసంలో కానీ అలాగా పూజలో కానీ ప్రసాదాల్లో వాడే ఇలాచీ పక్కన పెట్టుకొని నాన్ వెజ్ కర్రీస్లో వేసుకోవాల్సినవి మాత్రం ఇలా పోపుల పేటలో పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా కిచెన్ ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు వెంటనే కట్ చేసుకున్న ఉల్లిపాయలు అవి కూడా వాష్ చేసేసి పక్కన పెట్టాను. అది ఆరిపోతుంది కదా, లోపల పెట్టేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆనియన్స్ వేగుతూ ఉన్నాయి కదా, త్వరగా వేగాలి అంటే సాల్ట్ వేసుకోండి. ఆనియన్లో ఉన్న వాటర్ కంటెంట్ పోయి త్వరగా ఆనియన్ అనేది వేగుతుంది, మనకు ఎక్కువ టైం పట్టదు. ఇంకా ఇందులోకి చికెన్ కూడా వేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది. వేసుకున్న తర్వాత ఇందులో పెద్దగా వాటర్ ఏం వెయ్యను, కానీ ఉన్న వాటర్ మనం చికెన్ కడిగే వేసుకుంటాం కాబట్టి ఆ వాటరే సరిపోతుంది. నేను పెద్దగా వాటర్ అయితే వెయ్యను. ఇందులో ఫైనల్గా వచ్చేసి కొబ్బరి పొడి వేసుకున్నానండి. చాలా సింపుల్ అనమాట, త్వరగానే అయిపోతుంది. ఒక 4 విజిల్లు లేదంటే 5 విజిల్లు చికెన్ని బట్టి 5 విజిల్లు ఉంచేసుకొని ఆపేసుకోవచ్చు.
ఈ గ్రేవీ రావాలి అంటే మీరు జీడిపప్పు, అలాగే టమాటో, ఆనియన్, ఇలాచి, కొబ్బరి వేసి మిక్సీ పట్టారంటే గినక మంచి గ్రేవీ స్ట్రక్చర్ వస్తుంది. అది వేసుకున్నా కూడా గ్రేవీ కర్రీ బాగుంటుంది. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. కొత్తిమీర చూసారు కదా, ఇది టప్పర్వేర్ బాక్స్ అనమాట. అందులో కొంచెం టిష్యూస్ వేసి కొత్తిమీర వేసి పెట్టుకున్నాను. చాలా రోజులే మనకి 15 డేస్ పాటు కూడా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసి విజిల్ పెట్టేసి 5 విజిల్ వచ్చే వరకు ఉంచి స్టవ్ అనేది ఆపేసుకుంటాను. కొత్తిమీర ఫ్రిడ్జ్లో నుంచి తీసాను కాబట్టి మళ్ళీ వెంటనే అదే ప్లేస్లో పెట్టేసుకుంటున్నాను. ఇలా టకటకా మన పనులు మనం చేసుకోవడం వల్ల క్లమ్జీ అనిపించదు అనమాట. కిచెను ఎప్పుడు చాలా నీట్గా బాగా అనిపిస్తుంది. ఎప్పుడు చూసినా కూడా మనకి కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. దాని తర్వాత మీకు చూపిస్తాను. విజిల్ కూడా 5 వచ్చాయి. వచ్చిన తర్వాత ఓపెన్ చేసి మీకు చూపిస్తా ఎలా వచ్చింది ఏంటి కర్రీ అనేది. మనకి పెద్దగా వాటర్ అవసరం లేదండి. మరీ ఎక్కువ వాటర్ వేసామంటే వాటరీగా అవుతుంది. మీకు కావాలి అంటే ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని, నేను అసలు వాటర్ అనేది వెయ్యను. చూసారు కదా, ఇలా వచ్చిందనమాట కర్రీ. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇదైతే రైస్లోకే చేశానన్నమాట చికెన్. ఎక్కువగా నేను నాన్ వెజ్ చేసినప్పుడు కంపల్సరీగా చపాతీలు కానీ జొన్న రొట్టెలు కానీ చేస్తానన్నమాట. ఈరోజు ఏం చేయలేదు, రైస్లోకే మధ్యాహ్నము. ఇక మధ్యాహ్నం అంతా కూడా నేనేం వీడియో తీయలేదు, పిల్లలకి ఎగ్జామ్స్ కదా, వాళ్ళ దగ్గర కూర్చున్నా. దాని తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ టైమ్. ఈవినింగ్ కూడా నా పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత కొంచెం టీ పెట్టుకుందాము అనుకున్నాను ఈరోజు. చెప్పాను కదా, ఎప్పుడైనా తాగాలి అనిపిస్తే మాత్రం పెట్టుకుంటాను. కొంచెం రస్కులు కూడా ఉన్నాయి ఇంట్లో, బాక్స్లో పెట్టాను, నాకు గుర్తొచ్చింది. ఓకే, రస్కులు అయితే బాగుంటుంది కాంబినేషన్ అని పిల్లలకైతే పాప్కార్న్ ఇచ్చానండి స్నాక్స్ కోసము. దాని తర్వాత ఏంటంటే ఇక చికెన్ ఫ్రై కూడా చేసేస్తాను. ఎలాగో ఇంకా డిన్నర్ కూడా చేయాలి కాబట్టి 7:30కి మా డిన్నర్ అనేది నేను కంప్లీట్ చేసేస్తాను. మీకు చెప్తూనే ఉంటాను కదా వీడియోలో. 8:30 to 9:30 వరకు వాకింగ్కి వెళ్తాము. చూసారు కదా, టీ అనేది పెడుతూ ఉన్నాను. మసాలా టీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ శారీ అయితే చాలా రోజులైపోయిందండి నేను తీసుకొని. నేను ఎందుకంటే విడిగా శారీ గురించి చెప్తూ ఉన్నాను ఈ మధ్య, సో ఇంకా చెప్పలేదు, మర్చిపోయాను. అందుకని ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను. శారీ చాలా రోజులు అయిపోయింది, కళామందిర్లో తీసుకున్నాను, అన్నానగర్. భలే అనిపిస్తుంది. అయితే దీని బ్లౌజ్ నేను ఇంకా కుట్టించలేదు, నా దగ్గర ఉన్న బ్లౌజ్తో ప్యారప్ చేశాను అనమాట. ఇక్కడ చూసారా, మసాలా, ఇలాచి, లవంగాలు, అల్లము మొత్తం కలిపి దంచి వేసుకుంటాను. టీ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే.
టీ అనేది బాగా మరగబెడతానండి. అలా మరిగిస్తేనే టీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది అనేది నా ఫీలింగ్ అనమాట. త్వరగా అలా పెట్టి ఇలా పోసేసామనుకోండి, టీ టేస్ట్ అస్సలు ఉండదు, మిల్క్ ఫ్లేవరే వస్తుంది కదా. అందుకని కొంచెం మరిగించేసి మసాలాలు వేసుకుంటే చాలా బాగుంటుంది టీ అనేది. టీ లవర్స్ కోసం చెప్తున్నా. ఇక్కడ మా వారికి నాకు ఇద్దరికి టీ అనేది పెడుతూ ఉన్నాను. ఆయన వచ్చే టైం కూడా అయిందనమాట. అందుకని నేను ముందుగానే టీ అనేది పెడుతూ ఉన్నాను. నేను షుగర్ విషయానికి వస్తే చాలా తక్కువగానే వాడతాను. ఫస్ట్ నుంచి కూడా అంతే, అలవాటు అయిపోయింది నాకు. టీ కూడా మరిగిపోయాయి కదా, ఒక 5 to 10 minutes పాటు మరిగించామంటే టీ చాలా టేస్టీగా ఉంటుంది. టీ కూడా అయిపోయాయి కదా. ఇప్పుడు రస్కులు ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నాను. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే గాలి పోకుండా ఉంటుంది, మెత్తబడకుండా ఉంటాయి అన్నమాట ఎన్ని రోజులు ఉన్నా కూడా. అదండి. ఒకవేళ మరీ మెత్తగా అనిపించినా మనకి ఏంటంటే ఓవెన్ ఉందనుకోండి, ఓవెన్లో ఒకసారి హీట్ చేసుకున్నారంటే మళ్ళీ అవి నార్మల్గా అయిపోతాయి, బాగుంటాయండి. ఇలా టీ తాగిన తర్వాత నైట్ డిన్నర్ అనేది ప్రిపేర్ చేయాలి. ఇంతటితో ఈ వీడియోనైతే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. చూసారు కదండి, ఈ వీడియో ఏంటంటే ఎంత పెద్ద ఇల్లైనా సరే పని వాళ్ళతో వాళ్ళ హెల్ప్ లేకుండా మనం ఈజీగా వర్క్స్ చేసుకోవచ్చు అనేదే అనమాట వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Okay friends, take care, bye.